హలో అండి, welcome back to Siri talks world. ముందుగా అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మన తెలుగు వాళ్ళకి అండ్ మన తెలుగు సంవత్సరానికి అతి ముఖ్యమైన పండగ ఉగాది. మరి ఈ ఉగాది, ఇంత ముఖ్యమైన ఈ ఉగాది పండగని ఎందుకు జరుపుకుంటాము అని అడిగితే చాలామంది చెప్పరు. మరి మనకే తెలియకపోతే పిల్లలకి ఏం తెలుస్తుంది, భవిష్యత్ తరాలకి ఏం చెప్తాము? ఈ విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసుకోండి. ఉగాదిలోని ఉగా అంటే నక్షత్ర గమనం. ఈ నక్షత్ర గమనానికి మూలమే ఉగాది. అంటే ఈ సృష్టి ఆరంభమైన రోజున ఉగాది అని అంటారు. యుగం అంటే ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణం, దక్షిణాయనం ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగంగా మారింది. ఈ శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపుదిద్దుకుంది. చైత్రశుద్ధ పాడ్యమి రోజున వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఉగాది రోజునే మన తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో ముఖ్యంగా పంచాంగ శ్రవణాన్ని చేశారు. చైత్రమాసం శుక్ల పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తుని సృష్టించాడంట. సోమకుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించిన కారణంగా మత్స్యావతారంలో ఉన్న ఆ విష్ణుమూర్తి ఆ సోమకుడిని చంపి తిరిగి ఆ వేదాలని ఆ బ్రహ్మదేవునికి అప్పగించిన సందర్భంగా ఈ ఉగాది అనేది ఆచరణలో ఉందని ఒక పురాణ గాథ. ఈ చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయం వేళలో ఆ బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించాడంట. అంటే కాలగణాన్ని గ్రహ, నక్షత్ర, ఋతు, మాసవర్ష, వర్షాధికులను ఈరోజే ఆ బ్రహ్మ వర్తింపజేస్తాడంట. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఇదే రోజు ప్రారంభమవుతుంది. అందుకే ఈ కొత్త జీవితానికి నాందిగా ఉగాదిని జరుపుకుంటాము. మన తెలుగు వాళ్ళే కాకుండా వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా జరుపుకుంటారు. మరాఠీలు గుడి పడ్వాగా, తమిళులు పుత్తాండు అనే పేరుతో, సిక్కులు వైశాఖిగా, బెంగాలీలు పోయిల బైశాఖ్గా జరుపుకుంటారు. ఇప్పుడు అర్థమైందా ఉగాదిని ఎందుకు జరుపుకుంటాము అండ్ ఎందుకు జరుపుకోవాలి అని? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ ఉగాదిలోపు ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను.